నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతపల్లి కోటేష్ మరోసారి తన వినూత్న ప్రతిభను చూపించారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా కుంచె లేకుండా, రంగులు లేకుండా ఒక బియ్యపు గింజతోనే పరమశివుని ఆకృతిని రూపొందించారు. చేతిలో గింజలు తీసుకొని పలక మీద పోస్తూ కేవలం చూపుడు వేలుతోనే ఆ గింజలను సర్దుకుంటూ శివయ్య, గంగాదేవి సిగలో నెలవంక, నాగరాజు, త్రిశూలం, ఓమాకారం, కార్తీక ప్రమిదలు అన్నిటినీ అద్భుతంగా ప్రతిబింబించారు. కేవలం అరగంటలోనే ఈ ప్రతిమను తీర్చిదిద్దినట్లు కోటేష్ తెలిపారు. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైనదని, కడ సోమవారం భక్తులతో కలిస్తే విశేష ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయని కూడా ఆయన అన్నారు. భక్తులందరి కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుతూ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా చేతిలో బియ్యం తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలితో ఆ బియ్యాన్ని క్రమంగా సరిచేస్తూ ఆ పరమేశ్వరుని ఆకృతి తయారు చేశాను. శివుడు మెచ్చిన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలకు శివయ్యకు ఎంతో ప్రీతికరం. అందుకు కడ సోమవారాన్ని శివుణ్ణి భక్తితో కొలిస్తే విశేష ఫలితాలు ఉంటాయని భక్తుల నమ్మకం. ఎన్నో పురాణాలు, కార్తీక పురాణాలు పఠించడము ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. చివరి సోమవారం ఈ బొమ్మను తయారు చేశాను. అంటే కుంచె లేకుండా, రంగులు లేకుండా, స్కెచ్ లేకుండా చేతిలో బియ్యం తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలుతో బియ్యపు గింజలను సరిచేస్తూ ఆ శివయ్య రూపాన్ని చూపించాను. ఇందులో ఆ రూపంలోనే గంగాదేవి, సిగిలో నెలవంక, మెడలో నాగరాజు అంటే సర్పం, త్రిశూలము, ఓం ఆకారంలో గల అది ఉన్నట్లుగా కార్తీక ప్రమిదలు ఉన్నట్లు వేశాను. ఈ బొమ్మ వేయడానికి అరగంట సమయం పట్టింది. నేను గతంలో శివయ్య బొమ్మలు చాలా వేశాను. ఈసారి రంగులు లేకుండా, ఇట్లా ఏమి లేకుండా వినూత్నంగా బియ్యం గింజలతో వేశాను. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అందరికీ ఆ పరమేశ్వర ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై పరమేశ్వర.